Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు మేము చైనా టౌన్కి వెళ్తున్నాం. బ్యాంకాక్లో చైనా టౌన్ ప్లేస్ చాలా ఫేమస్. ఇక్కడ షాపింగ్ కోసం ఇక్కడ షాపింగ్ కోసం చాలామంది వస్తుంటారు. చైనా టౌన్లోని ఇక్కడ వెజిటేరియన్ ఫెస్టివల్ అని జరుగుతుంది బ్యాంకాక్లో. వెజిటేరియన్ ఫెస్టివల్ అని చాలా రష్గా ఉన్నాయి రోడ్స్ అయితే, క్రౌడింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అక్టోబర్ ఫిఫ్త్ సాటర్డే వ్లాగ్ ఇది. చాలా రష్గా ఉంది. ఎక్కడ చూసినా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. టెన్ బాత్, ట్వంటీ బాత్ అలా ఉన్నాయి ఏదైనా సరే. ట్యాక్సీలో రోడ్ అంతా చాలా రష్గా ఉంది, ఫుల్ ట్రాఫిక్ ఉంది. వీడియో తీయడం కూడా చాలా కష్టమైంది, దిగడం కూడా వీలు కాలేదు. చైనా టౌన్కి మధ్యలో ఉంది ఇది. ఈ ఫుడ్ స్టాల్స్ అనేవి డిఫరెంట్ వెరైటీస్ వెజిటేరియన్ ఫుడ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. వెజ్ కాబట్టి ఈ ఫుడ్ ఐటమ్స్ ఏవైనా ట్రై చేయొచ్చు. థాయ్ ఫుడ్ చాలా బాగుంటుంది. ఒకసారి అలవాటు అయిపోతే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది థాయ్ ఫుడ్. నాన్ వెజ్లో అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అవి చాలా బాగుంటాయి, అవి తినొచ్చు. అవి బేసల్ లీవ్స్తో చేస్తారు కబోకాయని, అది కూడా చాలా బాగుంటుంది Thai recipes. Papaya salad, tom yum soup, pad Thai noodles favourite items మాకు ఇక్కడ ఫుడ్ ఐటమ్స్. మేము అవి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాము. ఈ ట్రాఫిక్ వల్ల ట్యాక్సీ దారిలోనే దిగిపోయాము. ఇక్కడ మేము చైనా టౌన్లో గోల్డ్ షాప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా ప్యూరిటీ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ క్వాలిటీ. సో అందుకని ఎక్కువగా చైనా టౌన్ వచ్చినప్పుడు మేము గోల్డ్ తీసుకుంటాము, ఇంక వేరే చోట తక్కువ తీసుకోవడము. మేము వెళ్తున్న షాప్ అయితే క్యూలు కూడా కడతారు, లైన్లో పిలుస్తుంటారు వన్ బై వన్. అంత అంత డిమాండ్ అక్కడ ఆ షాపు. ఎక్కువగా అక్కడే కొంటుంటాం మేము ఎప్పుడు వచ్చినా. టూ థౌజండ్ సెవెంటీన్ నుండి మేము ఇక్కడే తీసుకునే వాళ్ళము. ఎప్పుడు తీసుకున్నా సరే అప్పుడెంత ట్వంటీ థౌజండ్ అలా ఉండేది. ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు కొనేవాళ్ళమే one baht. Three years gap తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చాం కదా. ఇప్పుడైతే డబుల్ రేట్ అయిపోయింది, ఫార్టీ టూ ఫార్టీ వన్ అలా ఉంది. ఈరోజు రేట్ ఎలా ఉందో చూద్దాం. చైనా టౌన్ అయితే దిగిపోయాము. షాప్ వెతుక్కుంటూ వెళ్తున్నాం. మాకు ఆ షాప్ చాలా బాగా తెలుసు. థాయిలాండ్లో ఫుడ్ కోసం వరి అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. బయట ఎక్కడ చూసినా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఏది లేకపోతే ఫ్రూట్ సలాడ్ అయినా తీసుకోవచ్చు. మేము వెళ్ళాలనుకున్న షాప్ అయితే వచ్చేసింది. వాకబుల్, అందుకనే ట్యాక్సీ దిగిపోయాము, నడుచుకుంటూ వచ్చేసాము. ఈ షాప్లో అయితే గోల్డ్ ఎప్పుడు కొంటుంటాము. ఈ షాప్లో గోల్డ్ ప్యూరిటీ ప్యూరిటీ ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. థాయిలాండ్లో స్ట్రీట్ ఫుడ్ చాలా ఫేమస్. ఎక్కడ చూసినా ఏదో ఒక బండి ఉంటుంది. చికెన్ కానీ, ఫ్రూట్స్ కానీ, జ్యూసెస్ కానీ ఏవైనా దొరుకుతాయి. వెజ్, నాన్ వెజ్ రెండు దొరుకుతాయి. ఫుడ్ గురించి అయితే అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఈ షాప్లోకి వెళ్ళగానే ఫస్ట్ క్యూలోకి నుంచోమంటారు, తర్వాత వన్ బై వన్ పిలుస్తూ ఉంటారు. గోల్డ్ షాప్కి వెళ్ళాలంటే ఏదో ఒకటి కొనకుండా రారు. ఐటమ్స్ అయితే మోడల్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ తీసుకోవాలనుకుంటే ప్యూరిటీ కోసం తీసుకోవాలి. ట్వంటీ త్రీ క్యారెట్ గోల్డ్ అయితే దొరుకుతుంది, ninety six point five percent ఇక్కడ. ఇక్కడ గోల్డ్ చూడడానికి అయితే ప-, పసుపచ్చగా గో-, మెరిసిపోతూ ఉంటుంది. చూసారా ఎలా కనిపిస్తున్నాయో. మోడల్స్ అయితే ఎక్కువే ఉండదు, కానీ చూడడానికి అయితే చాలా ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి. మనకి ఇండియాలో ఎన్ని వెరైటీస్ ఉంటాయో, కానీ ఇక్కడ వెరైటీస్ తక్కువ, ఉన్న సేమ్ మోడల్స్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి. చూడడానికి అయితే ఎన్ని గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి చూసారా, ఇలా గుట్టలు గుట్టలు పోసేసినట్టుగా ఉంటాయి. అన్నీ సేమ్ డిజైన్స్ ఎక్కువగా ఉంటాయి. నాకైతే ఈ బ్రేస్లెట్ ఒకటి బాగా నచ్చింది, నాకు ఇంకేం నచ్చలేదు. నేను ఏది తీసుకోకపోతే ఏమైనా ఫీల్ అయిపోతున్నారు, అందుకనే ఈ బ్రేస్లెట్ ఒకటి నచ్చిందని తీసుకున్నాను. బ్రేస్లెట్ అయితే చాలా బాగుంది. రోజు అయితే గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది, forty one thousand seven hundred baht ఉంది. అందుకనే నాకు తీసుకోవాలనిపించలేదు, కానీ మా హస్బెండ్ తీసుకో తీసుకో అని ఫోర్స్ చేస్తుంటే నేను బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫెస్టివల్ జరుగుతుంది, అక్కడే పక్కన సంపెంగ్ మార్కెట్ అని ఉంటుంది. ఇది చైనా టౌన్లోని గోల్డ్ షాప్స్ పక్కనే ఉంటుంది. ఈ మార్కెట్ అంతా చాలా హోల్సేల్ మార్కెట్. ఇక్కడ ఎప్పుడైనా మేము గోల్డ్ షాపింగ్ అది వచ్చినప్పుడు షాపింగ్ చేసుకుని ఇంక ఇలాగా సంపెంగ్ మార్కెట్కి పావురత్ కని వెళ్ళిపోతాము. ఇక్కడ షాపింగ్ అది చాలా బాగుంటుంది. బల్క్గా తీసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేసేయాలి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది. ఫైవ్ బాత్ నుండి టెన్ బాత్, ట్వంటీ బాత్ అని ఉంటాయి. ఇక్కడ ఒకటి తీసుకోకూడదు, మినిమం ట్వెల్వ్ పీసెస్ అయినా తీసుకోవాలి. ట్వెల్వ్ పీసెస్ తీసుకుంటే మనకు డిస్కౌంట్ వస్తుంది. ఏ షాప్కి వెళ్ళినా మినిమం ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి. హండ్రెడ్ బాత్ అలా ఉంటుంది రేట్. ప్రై తీసుకున్న ఐటమ్ని బట్టి ప్రైజెస్ అనేది ఉంటుంది. సంపెంగ్ మార్కెట్ అనేది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుండి evening four o'clock five o'clock వరకే ఉంటుంది. ఫైవ్ ఓ క్లాక్ క్లోజ్ చేసేస్తారు అన్నీను. స్టార్ట్ చేస్తుంటారు ఫోర్ ఓ క్లాక్ నుండి, ఫైవ్కి క్లోజ్ చేసేస్తారు. ఎప్పుడు చూసినా one hour two hours spend చేయాల్సి వస్తుంది. షాపింగ్ చేసినట్టే ఉండదు. ఇండియాకి కానీ వెళ్ళేటప్పుడు పావురాతి సంపెంగ్ మార్కెట్కి కానీ వచ్చామనుకోండి, మనకు కావాల్సిన ఐటమ్స్ బల్క్గా తీసుకోవచ్చు. ఇక్కడ అన్నీ ఇలాగ సెట్ సెట్లు సెట్ లాగే ఉంటాయి. సింగిల్గా ఉండేది తక్కువ, ఎక్కడో ఒక చోట దొరుకుతాయి.
And what is any life if not the pursuit of a dream? The dream of peace, the dream of achievement, the dream of hearing someone say those words.
ఇక్కడ షాపింగ్ చేయాలంటే ఈ సంపెంగ్ మార్కెట్లో ఎక్కువగా లేడీస్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. క్లిప్స్ అవి, ఏమైనా జ్యువెలరీస్ లాంటివి చాలా ఐటమ్స్ ఉంటాయి. కిడ్స్ టాయ్స్ కూడా ఉంటాయి.
హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడైతే. చాలా వరకు ఇక్కడ షాపింగ్ చేసి బయట వాటిని సేల్ చేస్తూ ఉంటారు సింగిల్ పీసెస్ లాగా, ఇలా బల్క్గా తీసుకుని. ఒకప్పుడు ఈ మార్కెట్ పక్కనే ఉందని తెలియక టుక్ టుక్ ఎక్కి వెళ్ళేవాళ్ళము, చుట్టూ తిప్పి తీసుకొచ్చేవాడు. జస్ట్ వాక్ చేస్తే పక్కనే ఉంటుంది మార్కెట్ చైనా టౌన్లోని. షాపింగ్లో ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా చూసి ఏమేమి ఉన్నాయో చూసుకోవడం బెటర్. ఎక్కడ చూసినా కీ చైన్స్ అయితే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. బల్క్గా తీసుకోవాలి. ఒక్కొక్కటి టెన్ బాత్ అలాగే ఉంటుంది. ఒక ట్వెల్వ్ పీసెస్ తీసుకుంటే హండ్రెడ్ బాత్కి ఇస్తారు. ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్ చాలా రీజనబుల్గా ఉంటాయి ఇక్కడైతే. రోడ్లో నడవడానికి కూడా దారి అస్సలు ప్లేస్ ఉండదు. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి క్లోజ్ చేసేస్తారు కాబట్టి కొంచెం క్రౌడింగ్ అది చాలా వరకు తగ్గింది. ఇక్కడ బాగా ఓల్డ్ ఏజ్ అయినా సరే ఏదో ఒక షాపింగ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ మా అమ్మగారు చూసారా, ఇక ఇలా కావిడిలాగా మోస్తూ ఉంది. ఏదో ఒకటి సేల్ చేస్తూనే ఉంటారు ఇక్కడ. చాలా కష్టపడతారు థాయిలాండ్లోని. షాప్స్లో లేడీసే ఉంటారు, చాలా కష్టపడతారు ఇక్కడ. షాపింగ్ వస్తే మాత్రం కొనకుండా ఉండలేము, అంత బాగుంటాయి. ఇంత తక్కువ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ట్వంటీ బాత్, టెన్ బాత్ అని కూడా ఉంటాయి. వాల్యుబుల్ ఐటమ్స్ అవి చాలా బాగుంటాయి. ఈ కార్ చూసారా, ఫిఫ్టీ బాత్, రెండు మూడు తీసుకుంటే ఫార్టీ బాత్ అలా ఇస్తారట హండ్రెడ్కి. ఒకటే తీసుకున్నా ఫిఫ్టీ బాత్. ఇక్కడ అంబ్రెల్లాస్ అవన్నీ ఉన్నాయి. ఇవి కూడా ఫిఫ్టీ బాత్ ఏది తీసుకున్నా. ఫ్యాన్ కూడా ఉంది ఇక్కడ, చిన్నది మినీ ఫ్యాన్. ఛార్జింగ్ లేదు కానీ చాలా బాగా వర్క్ చేస్తుంది ఫిఫ్టీ బాత్ ఇది కూడా. థాయిలాండ్లో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఫ్యాన్స్ అవసరం ఉండదు. సమ్మర్లో అయితే అస్సలు ఉండలేము. ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఫ్యాన్ ఉంటుంది. అలా రోడ్డు మీద ఫ్యాన్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు, అస్సలు తట్టుకోలేరు. ఇప్పుడు రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇప్పుడు కూడా పడుతూనే ఉంది. ఇప్పుడైతే చాలా కూల్గా ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు సమ్మర్ ఆ టైంలో అస్సలు ఉండలేకపోయాము, అంత హీట్గా ఉంది. రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. క్రిస్మస్కి ఎలాగో ఇండియాకి వెళ్తుంటాం కాబట్టి ఒకేసారి షాపింగ్ చేయలేము, అందుకని అప్పుడప్పుడు కనిపించినవన్నీ తీసేసుకుంటుంటాం.
A dream of peace, a dream of Could dream of hearing someone say these words.
Oke shop కాకుండా నాలుగైదు షాపులు చూసుకుని తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైజెస్ అది డిఫరెంట్గా ఉంటాయి. రెండు మూడు షాప్స్ చెక్ చేసుకున్న తర్వాత తీసుకుంటే బెటర్. రోజు ఉంటుంది ఇక్కడ షాపింగ్. పింక్ పర్స్ ఇది ఫిఫ్టీ బాత్, ఇందులో మూడు ఉన్నాయి పింక్ పర్సెస్. ఇవి ఏమైనా ఫిఫ్టీ బాతాలో ఉన్నాయి. ఏదైనా అవసరం ఉందని అనుకుంటేనే తీసుకోవాలి. తక్కువ ప్రైస్ అని అన్నీ తీసుకుని ఇంట్లోని మనం స్టోర్ చేసుకోలేము ఇవన్నీను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయి, చాలా ఉంటాయి ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ. ఇక్కడ పర్సెస్ చూసారు ఎంత వెరైటీగా ఉన్నాయో, పార్టీ వేర్ ఇవన్నీను. ఇక్కడ చూసారా, అక్టోబర్లోనే క్రిస్మస్ షాపింగ్ అది స్టార్ట్ చేసేసారు. శాంతా క్లాస్ అని క్రిస్మస్ డెకరేషన్కి కావాల్సిన క్రిస్మస్ ట్రీస్ అన్నీ ఉన్నాయి. షాప్ అంతా క్రిస్మస్ ట్రీస్ అవన్నీ ఉన్నాయి. ఏమేం కావాలనుకుంటే తీసుకోవచ్చు ఇక్కడ. అప్పుడే స్టార్ట్ చేసేసారు ఇక్కడ థాయిలాండ్లో. నవంబర్ వచ్చేసిందంటే చాలు ఎక్కడికి వెళ్ళినా ఏ స్ట్రీట్లో చూసినా పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీస్ పెడుతుంటారు, చాలా బాగుంటుంది. ఇంకా షాపింగ్ మాల్స్ అయితే చూడనవసరం లేదు, అంత పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీస్ ఉంటాయి. ఇక్కడ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ఏది తీసుకున్నా ట్వంటీ బాత్, చాలా బాగుంటాయి. స్ట్రాబెర్రీ కోకోనట్ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడ బ్రెడ్స్ అయితే చాలా మంది కొంటున్నారు. ఏంటని చూస్తే ఒకటే పొగలు వస్తున్నాయి. వేడి వేడిగా ఉన్నాయి బ్రెడ్స్ అయితే. ఇది butter sugar, butter no sugar, blueberry, strawberry ఏవో చెప్తున్నారు. చాలా బాగుంది. ఒకటి ట్రై చేసాము. బటర్ బ్రెడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. కింద నుండి అయితే పొగలు వచ్చేస్తున్నాయి. వేడి వేడిగా సర్వ్ చేస్తున్నాడు.
I dream of hearing someone say these words when they really, truly mean them.
ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే వేడివేడిగా ఎప్పటిక అప్పటికప్పుడు తీసుకుని తింటే చాలా బాగుంటాయి. హెయిర్ క్లిప్స్ ఉన్నాయి. ఏవి తీసుకున్నా టెన్ బాత్. ఇక్కడ బ్యాగ్కి హ్యాంగ్ చేసుకోవచ్చు. బటర్ బ్రెడ్ అయితే చాలా బాగుంది. పౌచెస్ కూడా ఉన్నాయి. టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇక్కడ సైజుని బట్టి ప్రైస్ ఉంది.
When they really, truly mean
ఇక్కడ రకరకాల జడలు ఉన్నాయి. వీటిని జడల మధ్యన వేసుకుని వేసుకుంటుంటారు ఎక్కువగా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. చాలా బాగుంటాయి. ఎన్ని రకాల విగ్గులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ హాలోవీన్ డే వస్తుంది కదా, దానికోసమని క్యాప్స్ అని మాస్క్లు అవి అమ్ముతున్నారు. ఇక్కడ సింగిల్ పీసెస్ అయితే దొరుకుతున్నాయి. వేరే చోట చూసాము, అక్కడైతే బల్క్ ఒక సెట్ సెట్ తీసుకోవాలి. ట్వెల్వ్ పీసెస్, టెన్ పీసెస్ ఉంటాయి. టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి forty nine, fifty nine, thirty nine అలా ఉన్నాయి మాస్కులు, క్యాప్స్ కానీ. హాలోవీన్ డే కదా వస్తుంది. ఇక్కడ హాలోవీన్ డే కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు బ్యాంకాక్లోని.
ఈ షాప్లో హాలోవీన్ డేకి ఏమేం కావాలో అన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ పంప్కిన్ బాస్కెట్ కూడా ఉంది. ఇది forty nine thirty nine baht అలా ఉంది. మా పాప అయితే ఒకటి తీసుకుంది. ఈ షాప్లోకి ఎంటర్ అవగానే గోస్ట్ హౌస్లా ఉంది. హాలోవీన్ డేకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే సింగిల్ పీసెస్ కాకుండా బల్క్లా తీసుకోవాలి. ఈ షాప్లోకి వెళ్ళడానికి అయితే చాలా భయం వేసింది. పైన కూడా అన్నీ కనిపిస్తూ వేలాడుతూ ఉన్నాయి. కింద చూసారా,
And what is any life if not the pursuit of dreams?
పంప్కిన్ ఇవన్నీ చూడడానికి చాలా భయం వేస్తుంది.
Achievement
ఈ సంపంగి మార్కెట్కి వస్తే ఇలాంటి ఐటమ్స్ అన్నీ చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి.
when they really, truly mean them.
ఈ షాప్ అంతా ఇవే ఐటమ్స్ ఉంటాయి. హాలోవీన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. చూడ్డానికి కానీ వాటిని టచ్ చేయడానికి కూడా చాలా భయం వేస్తుంది. వేరే షాప్లో సపరేట్గా బాస్కెట్స్, పంప్కిన్ బాస్కెట్స్ ఉన్నాయి, అక్కడ తీసుకున్నాం అవి. బ్యాంకాక్లో హాలోవీన్ డేని కిడ్స్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అప్పటికప్పుడు ఫ్రై చేసిస్తుంటారు. ఎప్పుడు ఇలా ఇవి అయితే కొన్ని కొన్ని టేస్ట్ చేయగలము, తెలియకుండా కొన్ని టేస్ట్ చేయలేము. చికెన్తో చేసిన ఏది తీసుకున్నా బాగానే ఉంటుంది. ఇక్కడ ట్రై చేయొచ్చు. సరే, ఫ్రూట్ క్యాండీస్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. చిన్నప్పుడు ఇవి షుగర్తో చేస్తారు కదా, ఇవి కలర్ సాగుతూ ఉంటాయి తినడానికి. మా చైల్డ్హుడ్ డేస్ అయితే గుర్తొచ్చాయి, ఎంత బాగుంటాయో. ఒక స్టిక్కి పెట్టుకుని తినేవాళ్ళము, చాలా బాగుంటాయి. ఇక్కడ ఎన్ని వెరైటీ క్యాప్స్ ఉన్నాయో. సమ్మర్ టైంలో ఈ క్యాప్స్ బాగా యూస్ అవుతాయి. ట్రిప్స్ వాటికి వెళ్ళినప్పుడు ఈ క్యాప్స్ పెట్టుకుంటారు ఎక్కువగా. రెండు షాపులు అయితే ఉన్నాయి. క్రిస్మస్ డెకరేషన్కి కావాల్సినవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. క్రిస్మస్ ట్రీ కానీ తీసుకుందాం అనుకున్న త్రీ థౌజండ్ బాత్ అలా ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్, టూ థౌజండ్ అలా ఉన్నాయి. ఇంకా టైం ఉంది కదా అని తీసుకోలేదు.
And what is any life if not the pursuit of dream? A dream of peace, a dream of
Bangkok వచ్చినప్పుడు ఎప్పుడైనా Sampeng మార్కెట్కి రండి, చాలా బాగుంటుంది షాపింగ్కి. ఏం కావాలో అన్నీ చాలా తక్కువ ప్రైజెస్లో కొనుక్కోవచ్చు. ఇంకా షాప్ గోల్డ్ షాపింగ్ అయితే ఏం తీసుకోలేదు. మా హస్బెండ్ బాధపడుతున్నారని ఒక బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను, ఇంత దూరం వచ్చి ఏం తీసుకోలేదని. నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాము వేరే షాపింగ్కి. మ్యాక్రో అని సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడ కూడా గోల్డ్ చాలా బాగుంటుంది. ఈ రోజు రేట్ అయితే Sunday rate forty one thousand six hundred ఉంది. హండ్రెడ్ బాదాలు తగ్గింది కొంచెం. రేట్ అనేది రోజు రోజుకి చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి కొనాలనుకున్నప్పుడు రేట్ అయితే చూసుకోము మేము, ఎంతైనా తీసేసుకుంటాము. మంత్లీ గ్రోసరీస్ కని వస్తుంటాము. ఇక్కడ గోల్డ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడ గోల్డ్ ప్యూరిటీ. ఎక్కడ తీసుకున్న గోల్డ్ ట్వంటీ త్రీ క్యారెటే ఉంటుంది ornament. Ninety six point five percent ఉంటుంది ఇక్కడ గోల్డ్. మనకి ఇండియాలో ట్వంటీ టూ క్యారెట్స్ ఉంటుంది కదా గోల్డ్, నైన్ వన్ సిక్స్. ఇక్కడ ninety six point five percent ఉంటుంది ట్వంటీ త్రీ క్యారెట్ గోల్డ్. చాలా పసుపచ్చగా ఉంటుంది, ఎల్లోయిష్గా. కానీ మోడల్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి, అంత తొందరగా మనకి నచ్చవు, సెలెక్ట్ చేసుకోవాలి. ఈరోజు gold cost forty one thousand seven hundred ఉంది. మేకింగ్ ఛార్జెస్ యాడ్ చేస్తారు. వన్ బాత్ అంటే ఫిఫ్టీన్ పాయింట్ టూ గ్రామ్స్. మనకి ఇండియాలోని తులం అని టెన్ గ్రామ్స్ చొప్పున తీసుకుంటాం కదా, ఇక్కడ అలాగా వన్ బాత్ అలా తీసుకుంటాము. మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు. హాఫ్ బాత్ అలా దొరుకుతుంటాయి, తక్కువ కూడా ఉంటాయి, four grams five grams. Weight తక్కువగా తీసుకుంటే డెలికేట్గా ఉంటుంది. ట్వంటీ త్రీ క్యారెట్ అంటే కొంచెం డెలికేట్గానే ఉంటుంది, ట్వంటీ టూ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకనే వన్ బాత్ తీసుకుంటే కొంచెం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హుక్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. జెంట్స్కి ఇలా లాంగ్ చైన్స్ కాకుండా షార్ట్ చైన్స్ కొంచెం లావుగా ఉంటే చైన్స్ చాలా బాగుంటాయి. లేడీస్కి అయితే సన్నగా ఉన్న చాలా బాగుంటాయి, జెంట్స్కి మాత్రం ఈ మాత్రం లావు ఉంటే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి చైన్ చాలా బాగుంది, అందుకే తీసుకున్నాను.
మ్యాక్రోలో గోల్డ్ తీసుకుంటే ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా బ్యాంకాక్లో షాపింగ్ చేసుకోవాలనుకుంటే మ్యాక్రోలో చేసుకోండి. ఏ గోల్డ్ షాపింగ్ వెళ్ళినా హండ్రెడ్ బాత్ కన్నా ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వరు. One baht gold forty three thousand seven hundred అలా ఉంది. హండ్రెడ్ అలా తగ్గిస్తారు. ఫార్టీ త్రీ సిక్స్ హండ్రెడ్ అలా తీసుకున్నారు మా దగ్గర వన్ బాత్. నేను నిన్న బ్రేస్లెట్ తీసుకున్నాను. ఇది మా హస్బెండ్ కోసమని తీసుకున్నాను. జెంట్స్కి ఇలాగా షార్ట్ చైన్స్ అయితే చాలా బాగుంటాయి. నాకు మా హస్బెండ్కి చైన్ అయితే చాలా బాగా నచ్చింది. నేను వేసుకుని చూస్తున్నాను ఎలా ఉందో. ఈ రెడ్ కలర్కి ఈ గోల్డ్ షాపింగ్కి లైటింగ్కి చాలా మెరిసిపోతుంది చైను. నాకు కాదు, ముందు మా హస్బెండ్కి బాగా నచ్చింది. ఆయనకి ఎక్కువగా నచ్చవు. మనీ కట్టేసి ఇంకా తీసేసుకున్నాము. ఇండియాలో ప్రజెంట్ గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో తెలియదు. బ్యాంకాక్లో అయితే fifteen grams one baht fifteen point two ఉంటుంది. ఇది నేను forty three thousand six hundred ఇచ్చాను. దగ్గర దగ్గర వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. ట్వంటీ త్రీ క్యారెట్ గోల్డ్ ఇది. ఇండియాలో గోల్డ్కి ఇక్కడ గోల్డ్కి డిఫరెన్స్ కామెంట్ చేయండి. ఇండియాలో ప్రైస్ ఎలా ఉందో, ఇక్కడ నేను ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నాను, ఇండియాలో ఇంత ఇంతకన్నా తక్కువ వస్తుందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching.